వాగ్దానం చేసి మేము తప్పకుండా మనమందరం కలిసికట్టుగా కత్తెరని గెలిపించాలి. ఇందిరమ్మ కాలనీ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్న బైరి రమేష్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలి.
మోసింది నువ్వేగా, మన మీలో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. నీకు బాధెందుకే జూబ్లీహిల్స్ చరితే.
పంచాయతీ సర్పంచ్ గా
కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! రమేష్ అన్న నాయకత్వం! రమేష్ అన్న నాయకత్వం! రమేష్ అన్న నాయకత్వం! గుర్తుల గుర్తుంచుకో! గుర్తుల గుర్తుంచుకో!
కత్తెర గుర్తు, 2వ నంబర్ బ్యాలెట్ మర్చిపోవద్దన్న. 2వ నంబర్ పై ఓటేయాలి. కత్తెర గుర్తు. మర్చిపోవద్దు, 2వ నంబర్ బ్యాలెట్, కత్తెర గుర్తు.
మర్చిపోవద్దు.
ఇందిరమ్మ కాలనీ గ్రామ ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, బైరి రమేష్ అనే నేను సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు వేయడం జరిగింది. గతంలో 2019-24లో 5 సంవత్సరాల పీరియడ్లో నా భార్య అయిన బైరి శ్రీవాణి రమేష్ గారిని అత్యధిక మెజార్టీతోటి సర్పంచ్గా గెలిపించినందుకు గాను గ్రామంలో అనేక సమస్యలు ఉండే, ఆ సమస్యలు తీర్చడానికి గ్రామానికి 4 కోట్ల రూపాయలతో 5 సంవత్సరాల కాలంలో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ప్రగతి భవన్, శ్మశాన వాటిక, పల్లె ప్రకృతి వనం, క్రీడా మైదానం, సీసీ రోడ్లు, ఏబీ కేబుల్ ద్వారా కరెంటు శాశ్వత పరిష్కారానికి మూడు వైర్లు చేయడం జరిగింది. మిషన్ భగీరథ, ఇంటింటికి నల్లా కనెక్షన్లు ఏర్పాటు చేయడం, అంగన్వాడీ కేంద్రం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్న సమస్యల్ని 50-60% వరకు సాల్వ్ చేయడం జరిగింది. ఇంకా కూడా సమస్యలు ఉన్నాయి. అవి కూడా మళ్ళీసారి మాకు అవకాశం ఇచ్చి అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తే మళ్ళీ ఇన్ని ఉన్న సమస్యల్ని సాల్వ్ చేస్తానని చెప్పి గ్రామ ప్రజలకు కోరుతున్నాను. 2వ నంబర్ బ్యాలెట్పై కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. తంగళ్ళపల్లి మండలంలోనే ఉత్తమ సర్పంచ్గా అధికారులతో సన్మానించుకోవడం జరిగింది. ఇది కూడా గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. నన్ను మరోసారి అవకాశం ఇచ్చి గెలిపిస్తే గ్రామంలో ఆడపిల్ల పుడితే 5,000 రూపాయలు ఎఫ్డి చేసి ఇవ్వడం జరుగుతుంది నా సొంత నిధుల ద్వారా. కళ్యాణ లక్ష్మి కింద ఆడపిల్ల పెళ్లి జరిగితే నా సొంత నిధుల ద్వారా 5,000 రూపాయలు అందించడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబానికి 5,000 ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. గ్రామంలో ఇంకా ఓపెన్ జిమ్, లైబ్రరీ.
లైబ్రరీ, ఓపెన్ జిమ్, గ్రంథాలయం, బస్తీ దవాఖానా, డ్రైనేజీ, సీసీ రోడ్లు, అంగన్వాడీ, కరెంటు కష్టాలు ఇంకా కొంచెం ఉన్నాయి, స్తంభాలు వేయించడం, ఇవన్నీ కూడా మళ్ళీసారి అవకాశం కల్పిస్తే ఇవన్నీ తీరుస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను.